ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. భూనివాసులందరూ అనగా జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముకు నమస్కారం చేయుదురు. దీని అర్థం తెలియజేయగలరని అడుగుతున్నవారు కాలేబు, నలభై ఆరు సంవత్సరాలు, ఖమ్మం కొత్తగూడెం నుంచి. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం ఏమనుంది అక్కడ? భూనివాసులందరూ అందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో, అంటే పరలోకానికి వెళ్ళే అర్హత పొందిన వారందరి పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి. జీవగ్రంథంలో లేని వాళ్ళు ఎవరంటే నరకానికి పోయేవాళ్ళు అని అర్థం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం చివరి మాట చూద్దామా? ప్రకటన గ్రంథం
ఇరవయో అధ్యాయం పదిహేను వచనం.
ఇరవై అధ్యాయం పదిహేను వచనం.
ఎవని పేరైనను
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నట్టు కనబడని ఎడల, జీవగ్రంథంలో ఒకళ్ళ పేరు లేకపోతే వాడు అగ్నిగుండములో పడవేయబడి, అంటే పేరు లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు.
జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడు.
ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? భూనివాసులందరూ అంటే అందరూ మెజారిటీ, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు, గొర్రెపిల్ల అంటే యేసుప్రభు, వధింపబడిన గొర్రెపిల్ల ఆయనే కదా. జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో, వ్రాయబడని వారు, జీవగ్రంథంలో పేర్లను లేనివారు అంటే నరకానికి సిద్ధపడిన వారు, ఎవరి పేరు వ్రాయబడలేదో ఆ మృగమునకు నమస్కారం చేతులు. మృగం అంటే ఏంటి? ధనము, ఐశ్వర్యము, అంతే కదా, అధికారము. ఎందుకంటే ఈరోజు అధికారం దాందే, మృగముదే అధికారం, ధనముదే అధికారం. ఏమంటే ధనాన్ని బట్టి అధికారం. ఈరోజు ప్రభుత్వాలు స్థాపించబడాలి అంటే దానికోసం దేన్ని ఖర్చు పెడుతున్నారంటే ధనమే. ధనాన్ని జల్లుతున్నారు. ఎందుకంటే ధనం ఏంటి? క్రూర మృగం, క్రూర మృగం కనుక క్రూర మృగమునకు నమస్కారము చేయుదురు. అంటే ఎవరైనా ధనానికి నమస్కరిస్తే, నమస్కారం అంటే మామూలు చేతులతో దండం పెట్టడానికి కాదు అక్కడ ఉద్దేశం. ఎవరైతే దేవుని కంటే ఎక్కువగా ధనాన్ని కోరుకుంటారో, ఎందుకంటే సిరి దేవుడు ఇద్దరు యజమానులు. మీరు ఎవరిని కోరుకుంటారు? యజమాని కోరుకుంటారా, సిరిని కోరుకుంటారా? ఈరోజు ప్రపంచం అంతా సిరిని కోరుకుంటుంది. ధనం, ధనం మూలం కదా మొత్తం జగత్తంతా కూడా ధనం కోసమే బ్రతుకుతుంది. కనుక దేవుణ్ణి కోరుకునేవాళ్ళు బహు కొద్ది మంది, ధనాన్ని కోరుకునేవాళ్ళు జగత్తులో ఉన్నవారు అందరూ జగ ధనాన్ని కోరుకున్నవాళ్ళు. కనుక భూనివాసులందరూ ధనాన్ని కోరుకుంటున్నారు కనుక వాళ్ళు నమస్కారం చేస్తారట. దేనికి? దేవునికి కాదు, క్రూర మృగానికి, ధనానికి నమస్కారం చేస్తారు. కనుక ధనానికి నమస్కారం చేయటం వలన, ధనాన్ని కోరుకోవటం వలన ధనవంతుడైన వాడు ఒంటి సూది బెద్ద బెజ్జములోనైనా దూరిపోతుందేమో కానీ ధనమా ధనవంతుడైన వాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు అని యేసుప్రభు చెప్పాడు. అంటే ధనాన్ని కోరుకునేవాడు పరలోకానికి వెళ్ళడు.
కనుక ధనానికి నమస్కరించిన వాడు జీవగ్రంథంలో పేరు ఎందుకు ఉంటుంది? నరకానికి పోయేవాడు వాడు. అదే ఇక్కడ చెబుతున్నాడు, రూపక అలంకారంగా చెప్పాడు. ధనాన్ని కోరుకున్న వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో ఉండవు, అలా ఉండని వాళ్ళందరూ నరకానికి పాత్రులు అని చెప్పడానికే నాన్న ఈ మాట చెప్పాడు. దీని అర్థం ఓకేనా? అర్థమైందా? Very good.